అందరికీ నమస్కారం అండి. నా పేరు పారినాయుడు. మేము జినోమిక్స్ సీడ్స్ వచ్చామండి. ఈరోజు మన జినోమిక్స్ వారి పవర్ అనే విత్తనాన్ని ఇక్కడ ఒక రైతు వేశారండి. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం జోగంపల్లి విలేజు ఇజ్జగిరి రవి గారు వేశారండి.
జోగంపల్లి ఇజ్జిగిరి రవి.
మనం ఇజ్జగిరి రవి గారి చేనులో ఉన్నాము. జినోమిక్స్ వారి పవర్ అనే పత్తి విత్తనము రవి గారితో మాట్లాడదాం, ఎలా కనిపిస్తుందో. నమస్కారం రవి గారు.
నమస్తే నమస్తే సార్.
ఇది ఏం విత్తనం అండి? ఇది genomics power.
Power sir, Power.
ఇది వేసి మీకు ఇవాళకి ఎన్ని రోజులు అయిందండి?
81 రోజులు అవుతుంది.
81 రోజు అయింది. ఎలా కనిపిస్తుందండి విత్తనం మీకు?
బాగా బాగా అనిపిస్తుంది. కాయలు 5 పచ్చలు, దగ్గర దగ్గర కొమ్మలు, ఇది పూత దగ్గర దగ్గర వస్తుంది. బాగా మంచిగా.
మంచిగా అనిపిస్తుంది మీకు. ఇప్పుడు మీరు ఈ విత్తనంతో పాటు ఇంకే విత్తనం వేశారండి?
వేరే అది వేరే
వేరే వేశారు. అది బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుంది సార్.
ఇదే బాగుంది.
ఇదే
మీరు గత సంవత్సరం కూడా పత్తి వేశారా?
మేము ప్రతి ఒక్క సంవత్సరం వస్తుంది.
గత సంవత్సరం పత్తి పంటకి ఈ సంవత్సరం పత్తి పంటకి మీకు ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఇదే బాగా, ఇప్పుడు ఈ సంవత్సరం బాగుంది.
ఈ సంవత్సరం ఇదే బాగా అనిపిస్తుంది. ఓకే, మీ గ్రామంలో ఈ పవర్ అనే విత్తనం ఇంకెవరైనా వేశారండి?
వేశారు సార్ పని ఒక దాదాపు 30% వేసింది.
30% వేశారు. వాళ్ళకి ఎలా ఉందండి విత్తనం?
వాళ్ళ కొద్దిగా వెనక సీట్ పెట్టారు సార్
వెనక పెట్టారు కాబట్టి వెనక ఉంది, ఇంకా మీది ముందు ఉంది కాబట్టి ముందు అనిపిస్తుంది. మీ పంట గురించి మీ ఊరు గ్రామ రైతులు ఎవరైనా చెప్తానండి బాగుందని?
చెప్తే అనుకుంటాను సార్.
అందరూ అనుకుంటున్నారు ఇది జినోమిక్స్ పవర్ మంచిగా ఉందని. ఓకే, మీకు సంతోషంగా ఉందా?
మాకు సంతోషం ఉంది సార్.
చాలా సంతోషం అండి. మీ అందరు కూడా మంచి పంటలను కోరుకుంటున్నాము. మరొకసారి చెప్తాను నేను, దీనికి ఏంటంటే దగ్గర దగ్గర కొమ్మలు వస్తాయి మనకి, దీనికి ఎక్కువ కొమ్మలు వస్తాయి, పెద్ద పెద్ద కాయలు వస్తాయి.
దగ్గర దగ్గర
కింద నుంచి పై వరకు కూడా సేమ్ సైజ్ కాయలు వస్తాయండి.
వస్తుంది.
పెద్ద కాయలు ఉంటాయి. చూడండి, ఇక్కడ కూడా పెద్ద కాయ ఉంది, ఇక్కడ పెద్ద కాయ ఉంది.
ఇక్కడ
ప్రతి కాయ కూడా 5 పక్షాలు వస్తాయి. 5 పక్షాలు రావడం వల్ల రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. 90% కాయలు 5 పక్షాలు ఉంటాయి. ఈ మొక్కే కాదు, ఏ మొక్క చూసినా కూడా అన్ని మొక్కలు కూడా బాగుందండి ఖాతా. చూడండి చూడండి, అలాగా మేము ఆకులేం తెంపలేదు. ఆ కొమ్మ దగ్గర రావడం కానీ ఖాత కానీ మొత్తం చెట్టు నిండా కూడా. ఈరోజు 80 రోజులు పంట అండి. ఇప్పటికీ 50-60 కాయలు ఉన్నాయి. రైతు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ మొక్క చూడండి, ఇది కూడా 30 గుంటలకి 2 ప్యాకెట్లు వేశారు ఈ రైతు. ఇంకా అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే, గొప్ప విషయము, ఈ చేనుకి ఎటువంటి పురుగు కానీ పేను బంక కానీ రాకుండా నీట్గా మంచిగా తమలపాకు లెక్క చేను పచ్చగా ఉంది. మీకు మందు పురుగు తాకిడి, పురుగు రసం పీల్చి పురుగు కానీ మీకు ఏమైనా వస్తుందండి? దీనికి తక్కువ ఉంది, అంటే మందులు స్ప్రేయింగ్ మీకు తక్కువ పడుతుంది.
రాలేదు సార్, తక్కువ ఉంది, తక్కువ పడుతుంది.
ఓకే, ఇంతకుముందు ఆ వర్షాలకు లేకపోయినా ఆయన కూడా బెట్టు తట్టుకుంది మంచిగానే.
తక్కువ
ఇప్పుడు చూడండి, వర్షాలు కంటిన్యూగా 20 రోజులు పడ్డాయండి. 20 రోజులు వర్షాలు కంటిన్యూ పడినా కూడా వేరే వేరే పక్క పొడి చేయాలన్నీ కూడా బాగా మొత్తం అన్ని ఖరాబ్ అయినాయి. కానీ ఇది ఎంత వర్షం పడినా కూడా చూడండి, చేను ఎంత పచ్చగా ఉంది.
ఇక్కడే కాదండి, చాలా దగ్గరలో జినోమిక్స్ పవరు వర్షాలు అధికంగా పడినా కూడా తట్టుకొని మంచిగా నిలబడింది. వేరే విత్తనంతో పోల్చుకున్నప్పుడు ఇది మంచిగా తట్టుకుని వర్షాలకి అతివృష్టిని. ఇంతకన్నా ముందు వర్షాలు బాగా తక్కువ ఉండేవి, బెట్టు ఉండేది, అప్పుడు కూడా మంచిగా ఉందండి చేను. అంటే వర్షాలు కొంచెం తక్కువైనా వర్షాలు ఎక్కువైనా కూడా తట్టుకొని దిగుబడి మంచిగా వచ్చే లక్షణం ఈ పవర్లో ఉందని మనకు అర్థమవుతుంది. ధన్యవాదాలు.